సో హాయ్ లీడర్స్, సో అందరికీ so very good morning. So మేము ఇక్కడ గోదావరిఖని స్టోర్లో ఉన్నాము, చాలా ఎక్సైటింగ్ ఉన్నాము. ఓకే, సో ఇక్కడ మంతిని నుంచి సో మనకి Kanakaiah, Sadanandam sir, so Devender sir మనకి ఇక్కడ so fifty acres agriculture product తీసుకోవడం జరిగింది. సో యాభై ఎకరాలు, so granules eighty two, Aquagel, so ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది పత్తి చేనులకి అండ్ వరి వరి పంటకి. సో వాళ్ళ మాటల్లో విందాము. సో వాళ్ళు లాస్ట్ ఇయర్ వాళ్ళు వాడిండ్రు, పత్తికి వాడిండ్రు, వరికి వాడిండ్రు. సో ఎన్ని క్వింటాలు ఎక్కువ వచ్చింది, సో ఇప్పుడు ఎంతమంది రైతులు వాడతా అన్నారు, సో తన మాటల్లో విందాం. సో సదానందం సార్, మీరు లాస్ట్ టైం సో మీరు ఎందులో వాడింది ఇది?
సార్ లాస్ట్ టైం నేను ఈ గ్రాన్వెల్స్ ఎయిటీ టూ వచ్చేసి పత్తి చేనులో వాడడం జరిగింది. రెండు ఎకరాల పత్తి చేను నలభై ఐదు క్వింటాలు వెళ్ళింది సార్.
ఓకే, అం- అంతకుముందు మీకు ఒక ఎకరానికి ఎంత వచ్చేది పత్తి?
మామూలుగా పది నుంచి పన్నెండు క్వింటాలు వచ్చింది సార్ అంతే.
అంటే లాస్ట్ టైం మీకు ఎంత వచ్చింది?
లాస్ట్ టైం నలభై ఐదు క్వింటాలు వచ్చింది సార్, రెండున్నర ఎకరాలకు.
రెండున్నర ఎకరాలకి. అంటే ఒక ఎకరానికి మీకు పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల దాకా ఎక్కువ వచ్చింది.
అవును సార్, ఎక్కువ వచ్చింది.
సో అంటే దాదాపు ఏడు క్వింటాలు వేసుకున్నా కానీ. ఏ